నమస్తే అండి. కరెంట్ పాలిటీలో భాగంగా 18వ లోక్సభకు సంబంధించి మొత్తం 543 సీట్లలో 41 పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులు అనే వాళ్ళు ఎన్నికవ్వడం జరిగిందనమాట. లోక్సభ యొక్క సగటు ఏజ్ వచ్చేసి మొత్తం 56 సంవత్సరాలుగా గుర్తించడం జరిగింది. లోక్సభ యొక్క సగటు ఏజ్ 56 సంవత్సరాలు. అలాగే ఫస్ట్ టైం ఎన్నికైనటువంటి అభ్యర్థులు 280 మంది అభ్యర్థులు మొదటిసారి ఎన్నికవ్వడం జరిగిందనమాట. శాతపరంగా చూస్తే ఇది మొత్తం 52%గా గుర్తించడం జరిగింది. అలాగే అనుభవం ఉన్న వాళ్ళు, సీనియర్ క్యాండిడేట్లు అనేవాళ్ళు 262 మెంబర్స్ అనేవాళ్ళు ఎన్నికవ్వడం జరిగిందనమాట. 48%. కొత్త వాళ్ళేమో 52%గా, పాత వాళ్ళేమో 262 మంది ఎన్నికవ్వడం జరిగిందనమాట. 280, 262. సగటు ఏజ్ వచ్చేసి 56 సంవత్సరాలు. మొత్తం 41 పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎన్నికవ్వడం జరిగింది. ఈ 262 మంది సీనియర్స్లో ఒకసారి ఎన్నికయ్యి మళ్ళీ ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు మొత్తం 115 మంది. ఒకసారి ఎన్నికై మళ్ళీ ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు 115 మంది. రెండుసార్లు ఎన్నికై మళ్ళీ ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు 74 మంది. మూడు సార్లు ఎన్నికై 35 మంది. నాలుగు సార్లు ఎన్నికై 19 మంది. ఐదు సార్లు 10 మంది. ఆరు సార్లు 7 మంది. ఏడు సార్లు ఇద్దరు. రాజ్యసభ అనుభవం ఉన్న వాళ్ళు మొత్తం 16 మంది. మొత్తం 262 మంది సీనియర్స్లో first time 115, second time 72, third time 35, fourth time 19, fifth time 4 10, sixth time 7, seventh time ఇద్దరు ఎన్నికవ్వడం జరిగిందనమాట. మొత్తం రాజ్యసభ అనుభవం ఉన్న వాళ్ళు 16 మంది. పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులు ఎన్నికవ్వడం జరిగిందనమాట. ఈ 41 పార్టీలకు చెందినటువంటి వారిలో నేషనల్ పార్టీస్ మొత్తం 6 పార్టీస్ అనేవి ఉన్నాయి కదా. ఈ నేషనల్ పార్టీస్కి చెందిన వారు 346 మంది ఎన్నికవ్వడం జరిగిందనమాట. స్టేట్ పార్టీస్, ప్రాంతీయ పార్టీలకు సంబంధించి 179 మంది ఎన్నికవ్వడం జరిగింది. గుర్తింపు లేనటువంటి పార్టీస్కి సంబంధించి మొత్తం 11 మంది ఎన్నికయ్యారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వచ్చేసి మొత్తం 7 ఎన్నికయ్యారనమాట. 41 పార్టీలకు సంబంధించి నేషనల్ పార్టీస్, స్టేట్ పార్టీస్, గుర్తింపు లేనటువంటి పార్టీస్, ఇండిపెండెంట్ పార్టీస్ క్యాండిడేట్స్ అనేవాళ్ళు ఇలా ఉన్నారనమాట. 543 మంది ఎన్నికైతే దాంట్లో వచ్చేసి సంఖ్యాబలంగా మొత్తం 3 పార్టీలు అనమాట. ఫస్ట్ వచ్చేసి బీజేపీ పార్టీ 240 స్థానాల్లో ఎన్నికవడం జరిగిందనమాట. కాంగ్రెస్ 99 స్థానాలు, సమాజ్వాదీ పార్టీ మొత్తం 37 స్థానాలు. రాబోయే గ్రూప్ 2, గ్రూప్ 3లో ఎన్నికైనటువంటి పార్టీలను గుర్తించండి అని చెప్పి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బీజేపీ, కాంగ్రెస్, సమాజ్వాదీ 240, 99, 37. ఇది గుర్తుపెట్టుకోండి.